నీ జీవితంలో ఆరోగ్య సమస్య కానీ, కుటుంబ సమస్య కానీ, ఆర్థిక సమస్య కానీ, నీ సైకలాజికల్ సైకియాట్రిక్ ప్రాబ్లం కానీ, ఎనీ డ్యామ్ ప్రాబ్లం డైరెక్ట్గా సాతాను దూతలతో సంబంధించి ఉన్నది. ఏ సమస్య కూడా నీకు యాదృచ్ఛికం కాదు, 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 కాదు. కోటి సార్లు చెప్పగలను, కానే కాదు. నేను 1000%, 1000% నమ్మకంతో కాన్ఫిడెంట్గా చెప్తున్నా. నువ్వెవరివైనా సరే, నీకు వచ్చిన ఏ సమస్య అయినా సరే, ఆధ్యాత్మికం కానీ, ఆర్థికం కానీ, ఆరోగ్యపరమైంది కానీ, సామాజికంగా కానీ, ఎనీ ప్రాబ్లం ఒట్టిగానే రాలా. సాతాను వాడి మూకలు ఆర్గనైజ్ చేశాడు. ఎస్, నువ్వు నమ్మాలి. ఇది నమ్మి వాడి మీద నీవు కోపం తెచ్చుకోవాలా.